మ్యూటేషన్ అమలులో సాంకేతిక సమస్యలు. పదిహేడు కార్పొరేషన్లోనూ ఇదే పరిస్థితి. ఇరవై నుంచి ముప్పై శాతం రిజిస్ట్రేషన్లకు మాత్రమే పేర్లు మార్పు. రాష్ట్రంలో పదిహేడు కార్పొరేషన్ల పరిధిలో రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే ఆస్తి యాజమాన్య హక్కు బదలాయింపు విధానం అమలులో సాంకేతిక సమస్యలు తలెత్తు ఉన్నాయి. ఈ నెల ఒకటి నుంచి పదిహేడు వరకు ఒకటి నుంచి పదిహేడు నగరపాలక సంస్థల పరిధిలో యాభై మూడు సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఆటో మ్యూటేషన్ విధానాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే సబ్ రిజిస్టరు మున్సిపల్ కార్పొరేషన్ల వద్ద ఉన్న వివరాల్లో డోర్, వార్డు, బ్లాక్ నెంబర్లు పరంగా చాలా చోట్ల అను అక్కడ అనుసంధానం కాలేదన్నమాట. ఆటో మ్యూటేషన్కి ఇది ప్రధాన అవరోధంగా మారింది. ఫలితంగా మొత్తం రిజిస్ట్రేషన్లో ఇరవై నుంచి ముప్పై శాతం లావాదేవీలకు మాత్రమే పేర్లు మారుతూ ఉన్నాయి. మిగిలిన డాక్యుమెంట్ల పేర్లు మారడం లేదు. అసెస్మెంట్ నెంబర్ కలిగి రిజిస్ట్రేషన్ అంటే సేలు డీడు, గిఫ్ట్ డీడు, పా పార్టీషను జరిగిన ఇల్లు, కొత్త ఫ్లాట్లకు ఆస్తి పన్ను చెల్లింపు రసీదులో కొనుగోలు చేసిన వ్యక్తి పేరు మార్చేలా అంటే వచ్చేలా ప్రభుత్వం మార్పులు అయితే చేసిందనమాట. ఇంటి నెంబర్లో ఏకత్వం లేని ఫలితంగా ఎలా ఉంటుంది? రిజిస్ట్రేషన్ శాఖ ఆటో మ్యూటేషన్ విధానాన్ని అయితే మే నెలలో విజయవాడలో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టి తర్వాత ఆగస్టు ఒకటి నుంచి అయితే పదిహేడు నగరాలకు విస్తరించింది. ఈ కొత్త విధానంలో సదరు ఆస్తికి సంబంధించిన అన్ని బకాయిలు రిజిస్ట్రేషన్ చెల్లిస్తేనే బకాయిలు చెల్లిస్తేనే రిజిస్ట్రేషన్ అయ్యేలా చర్యలు తీసుకున్నారు. డోర్ నెంబర్లకు అనుగుణంగా సబ్ రిజిస్టర్ కార్యాలయాల సిబ్బంది మార్కెట్ విలువను ఖరారు చేస్తున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ల వద్ద కూడా వివరాలు ఇంతే ఖచ్చితంగా ఉంటాయని భావించారు. అయితే మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు డోర్ నెంబర్లు కేటాయింపులో అనుసరించిన విధానం ఒక్కచోట ఒక్కొక్క రకంగా ఉంటుంది. వార్డు, బ్లాకు, డోర్ నెంబరు కలిపి ఒక నెంబర్ కింద అయితే ఇస్తున్నారు. అంకెల మధ్య ఫుల్ స్టాప్, నిలువు గీత లేదా అడ్డగీతలు వంటివి ఉన్నాయి. ఈ నెంబర్ల నమోదులను కూడా ఒకే కార్పొరేషన్ పరిధిలో ఒక ఒక రకమైన పద్ధతులు అయితే అవలంబించారనమాట. రకరకాల పద్ధతులు. విశాఖలో ఈ సమస్య తీవ్రంగా ఉంది. దీంతో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఆస్తుల రిజిస్ట్రేషన్ జరుగుతున్న సాంకేతిక సమస్యలతో ఆటో మ్యూటేషన్ కావడం లేదు. కొత్త యజమాని పేరు రికార్డులోకి చేరడం లేదు. ఫలితంగా వీరు పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయ్యాక సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఇచ్చే డాక్యుమెంట్లో మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం అయితే సందర్శిస్తూ ఉన్నారన్నమాట. సో ఖచ్చితంగా ఈ లోటుపాట్లన్నీ సరిచేసి ఆస్తి కొనుగోలు కావచ్చు, అమ్మడం కావచ్చు, ఏదైనా కూడా మొత్తం పార్టీషన్ కావచ్చు, ఏదైనా కూడా ఆటో మ్యూటేషన్ జరిగేందుకైతే తొందరలోనే అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.